Hi friends, welcome to our channel Telugu Muchata. అలనాటి తార నగ్మా తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తొంభై దశకంలో నగ్మా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగారు. చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జున నాగార్జున వంటి స్టార్ హీరోలు అందరితోనూ కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం నగ్మా సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. అయితే ఇటీవల నగ్మా మీడియా కెమెరాకు చిక్కారు. నగ్మా తాజా లుక్ను చూసి ఫ్యాన్స్ సైతం గుర్తుపట్టలేకపోతున్నారు. బాగా చబ్బీగా మారిపోయారు. బొద్దుగా మారి విపరీతమైన బరువుతో కనిపించి షాక్ గురిచేస్తున్నారు. అయితే ప్రస్తుతం నగ్మా వయసు నలభై ఎనిమిది ఏళ్లు కాగా రాజకీయాల్లో సైతం రాణిస్తున్నారు. అయితే ప్రస్తుతం నగ్మా కొన్ని క్యూట్ ఫొటోస్ నెట్టంటే తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ బ్యూటిఫుల్ పిక్స్ ను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.